ఉగాది పండగంటే అందరికీ గుర్తొచ్చేది నూతన సంవత్సరం, అలాగే ఆ రోజు ఆరగించే షడ్రుచులు కలిగిన ఉగాది పచ్చడి. సింపుల్ గా తెలుగు క్యాలెండర్ కొత్త సంవత్సరంలో మొదటి రోజు కాబట్టి ఉగాది పండుగ జరుపుకుంటామని అంటారు. కానీ సరిగ్గా అదే రోజు ఎందుకు జరుపుకోవాలి అని ఎప్పుడైనా ఆలోచించారా? దీనికి సమాధానం భాగవతంలో విష్ణువుని దశావతారాల్లో ఉంది. అయితే ఈ వీడియోలో ఉగాది పండుగ వెనుకున్న కథ మాత్రమే కాదు, ఆ కథలో ఉన్న విశిష్టతను కూడా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. విష్ణువుని దశావతారాల గురించి ఎంతో మందికి తెలుసు, కానీ తెలియని వారికి ఒక చిన్న క్లారిటీ. యదా యదా హి ధర్మస్య గ్లానిర్భవతి భారత అభ్యుత్థానమధర్మస్య తదాత్మానం సృజామ్యహం పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. ఎప్పుడైతే ధర్మం గతి తప్పుతుందో, అధర్మం విజృంభిస్తుందో అప్పుడు నేను అవతరిస్తాను. ధర్మాత్ములను కాపాడి దుష్టులను శిక్షించి తిరిగి ధర్మాన్ని నిలబెట్టడానికి ప్రతి యుగంలో అవతరిస్తూనే ఉంటాను అని అర్థం. vishnuvu ఎన్నో అవతారాలు ఎత్తాడు. అందులో ధర్మాన్ని స్థాపించడానికి మాత్రం పది అవతారాలు ఎంచుకున్నాడు. వాటిల్లో మొదటి అవతారమే మత్స్య అవతారం. brahma ప్రతి ఉదయం సృష్టి నిర్మాణం మొదలుపెట్టి ఆ రోజు పూర్తయ్యేసరికి సృష్టించే కార్యం ముగించుకొని యోగ నిద్రలోకి వెళ్తాడు. అప్పుడు ప్రళయం వచ్చి సృష్టి అంతమైపోతుంది. తిరిగి అదే సృష్టిని మరునాడు మళ్లీ సృష్టించడం మొదలు పెడతాడు. ఇలా brahma జీవితంలో గడిచే ఒక్క రోజును కల్పమనంటారు. అదే కల్పాన్ని మనిషి జీవితంలో గడిచే సమయంతో పోల్చితే ఆ duration four point three two billion సంవత్సరాలు. దీన్ని మనం సైంటిఫిక్ గా టైం డైలేషన్ అంటాం. మీకు ఇంకాస్త క్లియర్ గా అర్థం అవ్వాలంటే ఇన్సెప్షన్ మూవీని ఎగ్జాంపుల్ గా చెప్పొచ్చు. నిద్రపోతున్నప్పుడు కనే కలలో గడిచే సమయం మనం మేల్కొన్నప్పుడు గడుస్తున్న సమయం కంటే వేగంగా నడుస్తుంది. ఇది కూడా అటువంటిదే. సో brahma విశ్వాన్ని సృష్టించడం అనే తన పని పూర్తి చేసి యోగ నిద్రలోకి జారుకున్నాడు. సరిగ్గా అప్పుడే సోమకాసుర అనే అసురుడు రంగంలోకి దిగాడు. brahma చేతిలో ఉన్న నాలుగు వేదాలపై అతని కన్ను పడింది. రిగ్, సామ, యజుర్, అధర్వణ ఈ నాలుగు వేదాలు సృష్టికి మూలం. అంతేకాక మనిషి ఎలా జీవించాలని తెలియపరుస్తూ వారిని సత్వగుణ సంపన్నులుగా మారుస్తాయి. మానవులు ఇలా పురోగతి చెందడం సోమకాసురునికి నచ్చలేదు. అందుకే ఆ జ్ఞానం వారికి దూరం చేయాలనే ఉద్దేశంతో ప్రళయకాలంలో వేదాలను brahma నుంచి దూరం చేస్తే సృష్టి కూడా ఆగిపోయి లోకాలన్నింటినీ శాసించే అధికారం దక్కుతుందని భావించాడు. పథకం ప్రకారం brahma దగ్గరున్న నాలుగు వేదాలను దొంగలించాడు. అది నైమిత్తిక అనే మహాప్రళయం సంభవిస్తున్న సమయం. దానివల్ల కాస్మిక్ వాటర్స్ అంతా ఏకమైపోయి విశ్వమంతా నీటిమయమైపోతుంది. కాబట్టి సోమకాసురుడు ఎవ్వరికంటా పడకుండా నీటి అడుగు భాగానికి వెళ్లి దాక్కున్నాడు. ఇక్కడ వేదాలను దొంగలించడం అంటే ధర్మాన్ని పడదోసి అధర్మాన్ని స్థాపించడం. ముందు చెప్పిన భగవద్గీత శ్లోకాలు ఇదే పరిస్థితిని సూచిస్తాయి. సో వేదాలను తిరిగి వాటి స్థానంలో చేర్చాలి కాబట్టి vishnumurthy తన బాధ్యతగా మత్స్యావతారాన్ని ఎంచుకున్నాడు. కానీ కేవలం ధర్మానికి నిదర్శనమైన వేదాలను రక్షిస్తే సరిపోదు, అదే ధర్మాన్ని పాటించే వారిని కూడా రక్షించాలి. అప్పుడే విష్ణువుని అవతారానికి అర్థం.
ముందు చెప్పిన టైం డైలేషన్ అనే కాన్సెప్ట్ కారణంగా భూలోకంలో ప్రళయ గడియలు ఇంకా మొదలవ్వలేదు. అంతేకాక ఆ సమయం vishnuvu ఎంచుకున్న మత్స్యావతారానికి కావాల్సిన ఏర్పాట్లు చేసుకోవడానికి కూడా ఉపయోగపడింది. ఇందులో భాగంగా భూమిని పరిపాలిస్తున్న సత్యవ్రతుడు తన పాత్ర పోషించాల్సిన సమయం మొదలయ్యింది. ఈ సత్యవ్రతుడు vishnuvuకి మహాభక్తుడే కాక మనుషుల్లో అందరికంటే ఉత్తముడు. ఒకనాడు ఉదయాన సత్యవ్రతుడు కృతమాల అనే నదీ తీరంలో స్నానం చేస్తున్నప్పుడు దోసిటిలో నీరు పట్టి పితృతర్పణాలు వదులుతున్నాడు. అనుకోకుండా తన దోసిట్లో ఒక చిన్న చేపను పట్టుకున్నాడు. అది చూసి ఆశ్చర్యపోయి వెంటనే దాన్ని నీటిలోకి వదిలేశాడు. సత్యవ్రతుడిని స్తంభింపచేసే విధంగా ఆ చేప మనిషి గొంతుతో మాట్లాడి, ఓ దయగల రాజా, నన్ను చూసావా? ఎంత చిన్నగా ఉన్నానో. ఇంత పెద్ద నదిలో ఉండాలంటే నాకంటే పెద్ద చేపలు వచ్చి నన్ను తినేస్తాయేమోనని భయంగా ఉంది. నా పట్ల కరుణ చూపించి నన్ను ఈ నది నుంచి తీసి కాపాడుతారా అని ప్రాధేయపడింది. ఆ చేప మాట్లాడిన తీరుకు సత్యవ్రతుడి మనసు కరిగిపోయింది. వెంటనే నీటి నుండి తీసి తన దగ్గరున్న కమండలంలో ప్రవేశపెట్టాడు. అలా ఒక రాత్రి గడిచిపోయింది. మరునాడు ఆ చేప, ఓ రాజా, ఈ పాత్రలో నాకు చోటు చాలడం లేదు, కాస్త విశాలంగా ఉండే పాత్రలో నాకు చోటు కల్పించండి అని అడిగింది. అప్పుడు సత్యవ్రతుడు ఒక పెద్ద కుండలో నీటిని నింపి ఆ చేపను అందులో ఉంచాడు. ఒక గంట సమయంలోనే ఆ చేప ఆకారం కుండను మించిపోయింది. ఇది గమనించిన సత్యవ్రతుడు ఆ చేపను కుండ నుంచి ఒక చిన్న నీటి సరస్సుకు మార్చాడు. అక్కడ కూడా మళ్లీ అదే జరిగింది. ఉండటానికి చోటు సరిపోవట్లేదని ఆ చేప రాజుతో చెప్పింది. దానితో సత్యవ్రతుడు ఆ చేపను మరింత విశాలమైన నీటి ప్రదేశాలకు తరలించాడు. ఎన్ని ప్రదేశాలకు మార్చినా ఆ చేప ఆకారం పెద్దది అవుతూనే ఉండటంతో దానికి కదిలేందుకు చోటు సరిపోలేదు. ఆఖరి ప్రయత్నంగా సత్యవ్రతుడు ఆ చేపను సముద్రంలో ప్రవేశపెట్టాడు. దానితో ఆ చేప కంగారు పడి, రాజా, ఇలా చేశారేంటి? ఈ సముద్రంలో సొరచేపలు, తిమింగలాలుంటాయి. అవి ఖచ్చితంగా నన్ను తినేస్తాయి. మరి నన్ను ఇలాంటి ప్రదేశానికి ఎందుకు తీసుకొచ్చారు అని అడిగింది. అప్పుడు సత్యవ్రతుడు చిన్న చిరునవ్వు నవ్వి, నువ్వు చాలా విచిత్రమైన మత్స్యానివి. ఒక గంట సమయంలోనే నీ ఆకారాన్ని వంద మైళ్ల వెడల్పుకు పెంచుకోవడం నేను గమనించాను. ఇటువంటి చిత్రాన్ని మునుపెప్పుడూ నేను చూడలేదు. ఖచ్చితంగా నువ్వు సాధారణమైన చేపవు కాదు. పదే పదే ఆలోచించగా నువ్వు ఎవరన్న విషయం నాకు అర్థమయ్యింది. నాకు అంతుపట్టని ఏదో మహత్తర కార్యాన్ని చేపట్టడానికి ఈ మత్స్యావతారంలో అవతరించిన vishnumurthyవి. ముందుగా మీకు నా వందనాలు. మీరు ఇటువంటి రూపాన్ని ఊరికే ధరించరని మాత్రం నాకు తెలుసు. నాలాంటి నిస్సహాయులకు చేయూతనివ్వడానికే ఇలా వచ్చుంటారు. మీ అంతట మీరే నాకు సాక్షాత్కరించారు కనుక ఈ రూపంలో ఇలా ఎందుకు వచ్చారో దయచేసి చెప్పండి అని అడిగాడు. ఇక్కడ మనం గమనించదగిన విషయం ఒకటి ఉంది. అసలు సత్యవ్రతుడికి ఆ చేప vishnumurthy అనే అనుమానం ఎలా వచ్చింది? ఈ సృష్టి అంతా ఆ శ్రీ మహావిష్ణువుని శరీరం. అంతేకాక ఈ సృష్టి అనంతమైనది. ఇది భగవద్గీతలో విరాట పురుషుని వర్ణనలో ఉంటుంది. ఈ రెండు విషయాలు ప్రతిబింబించేలా ఆ చేప తన శరీర ఆకృతిని పెంచుకుంటూ వచ్చిన తీరును చూసి సత్యవ్రతుడు వచ్చింది ఆ శ్రీ మహావిష్ణువే అని తీర్మానించాడు. ఇక సత్యవ్రతుడు అడిగిన ప్రశ్నకు సమాధానంగా ఆ చేప, నువ్వు చెప్పింది నిజమే, నేను ఒక మహత్తర కార్యాన్ని చేపట్టడానికే ఈ రూపం ధరించాను. ఇవాల్టి నుంచి ఏడు రోజుల్లో మహాప్రళయం వల్ల మూడు లోకాలు పూర్తిగా నీటిమయమైపోతాయి. సరిగ్గా భూలోకం ఆ ప్రళయంలో మునిగిపోతున్నప్పుడు ఒక నావ తేలుతూ నీ దగ్గరకు వస్తుంది. ఆ నావ కోసం ఎదురు చూస్తుండు. అది నిన్ను చేరుకున్న వెంటనే అన్ని రకాల విత్తనాలు, ఔషధ మొక్కలతో ఆ నావలోకి ప్రవేశించు. అంతేకాక సప్త ఋషులను నీకు తోడుగా తీసుకురా. నువ్వు వెళ్లబోయే ప్రదేశంలో నీ చుట్టుపక్కలంతా చిమ్మ చీకటితో నిండి ఉంటుంది. ఆ సమయంలో ఋషుల నుండి వచ్చే తేజస్సు నీకు మార్గదర్శకం చేస్తుంది. ఒక విషయంలో నిన్ను అప్రమత్తం చేస్తున్నాను సత్యవ్రత. నీ దారిలో సముద్రపు అలలు ఆవేశంగా పొంగుతుంటాయి, కానీ భయపడకు. నేను అక్కడే నీటిలో నీకోసం వేచి ఉంటాను. నన్ను చూసిన వెంటనే వాసుకి అనే సర్పాన్ని తాడుగా చేసుకుని నా కొమ్ముకు కట్టు. brahma జీవితంలో ఆ ఒక్క రాత్రి గడిచే వరకు నేను మీ నావకు మార్గాన్ని చూపిస్తాను అని చెప్పి ఆ చేప ఆ ప్రదేశం నుండి అదృశ్యమయ్యింది. సత్యవ్రతుడు కుస అనే గడ్డి పరకలతో నేలపై ఒక ఆసనాన్ని ఏర్పాటు చేసుకుని ఆరు రోజుల పాటు విష్ణువుని ధ్యానం చేస్తూ సమయం గడిపాడు. ఆఖరిగా ఆ చేప చెప్పిన ఏడవ రోజు నల్లటి దట్టమైన మేఘాలు ఆకాశాన్ని కమ్మేసి కుంభవృష్టిగా వర్షం కురవడం మొదలైంది. ఇక భూమి ఆ నీటిలో మునిగి కనుమరుగవుతున్న సమయం దగ్గర పడింది. అప్పుడే కొంత దూరంలో vishnuvu చెప్పిన ఒక పెద్ద నావ సత్యవ్రతుడి దగ్గరకు వచ్చింది. సూచించిన విధంగానే సత్యవ్రతుడు విత్తనాలు, ఔషధ మొక్కలతో నావలోకి అడుగుపెట్టాడు. అతనితో పాటు సప్తఋషులు కూడా వచ్చారు. విష్ణువుని నామాలు స్మరిస్తూ, ఓ రాజా, ఏ పరిస్థితి ఎదురైనా మీరు భయపడవద్దు. మనం చేస్తున్న ఈ ప్రమాదకరమైన ప్రయాణంలో ఆ శ్రీహరినామం తోడుగా ఉంటుంది అని అన్నారు. ఇంతలో ఒక భారీ ఆకారం కలిగి బంగారు రంగులో మత్స్యావతారం ధరించిన vishnuvu అక్కడికి చేరుకున్నాడు. ముందు చెప్పిన విధంగా ఆ చేప దగ్గరకు రాగానే దాని కొమ్ముకు నావను కట్టి ఉంచారు. పెద్ద పెద్ద అలలు నావను అతలాకుతలం చేస్తున్నా సరే అందులో ఉన్న ఏ ఒక్కరు కూడా భయపడలేదు. మత్స్య రూపంలో ఉన్న నారాయణుడు ఆ నావను తన రెక్కల కింద ఉంచి కాపాడుకుంటూ వచ్చాడు. సత్యవ్రతుడు ఆ చేప చేస్తున్న పనికి సంతోషంలో మునిగిపోయి విష్ణువుకు నమస్కరించి, పరంధామ, నువ్వు చూపించే ఇదే కరుణ వల్ల అజ్ఞానంతో నిండిన ప్రపంచంలో మునిగిపోయిన మానవులు ఎంతో సులువుగా మోక్షాన్ని పొందుతారు. మనిషి మనసును చీకటి నుండి వెలుగులోకి తీసుకొస్తావు. నిన్ను చేరాలనుకున్న వారికి ఏ మనిషైనా నీలో ఒక భాగమని తెలుసుకునేట్టు చేసే ఆత్మవిద్యను బోధిస్తావు కదా. ఆ రహస్యాన్ని నాకు తెలియజేయండి. అలాగే మనిషిని మాయలో కట్టిపడేస్తున్న అహంకారం, మమకారం అనే చిక్కుముడుల నుండి ఎలా బయటపడాలో చెప్పండి. ఇటువంటి ముసుగులు తొలగించుకొని మేము నీలో భాగమని తెలుసుకునే దారి చూపించండి. సత్యవ్రతుడి భక్తి శ్రద్ధలు గమనించిన vishnuvu తన బాధ్యతగా భావించి అతనికి brahma విద్యను ఉపదేశించాడు.
వాటితో పాటు జ్ఞానయోగం, భక్తియోగం, కర్మయోగం ఈ మూడింటిని కూడా నేర్పించాడు. ఈ మూడు భగవద్గీతలో భాగాలు. ఇక్కడ మత్స్య అవతారంలో వచ్చిన vishnuvu ధర్మపాలకులను రక్షించడం, భక్తులతో జ్ఞానాన్ని పంచుకోవడం, వీటితో పాటు కథ మొదట్లో వేదాలను దొంగలించిన సోమకాసురుణ్ణి వెతికే పనిలో కూడా ఉన్నాడు. కాసేపటికి ఆ అసురుడు కనిపించడంతో అతనితో పోరాటానికి దిగాడు. ఇద్దరి మధ్య భీకరమైన యుద్ధం కొనసాగింది. ఏం జరిగినా కూడా ఆఖరిలో విజయం ధర్మానిదే అవుతుందన్నట్టుగా vishnuvu మత్స్య రూపంలో సోమకాసురుణ్ణి అంతం చేసి ప్రళయకాలం పూర్తవ్వగానే వేదాలను తిరిగి brahma చేతికి అందచేశాడు. అక్కడితో brahmaకి ఒక కల్పం పూర్తయింది కాబట్టి తన వంతు బాధ్యతగా సృష్టి చేయడం తిరిగి ప్రారంభించాడు. ఈ సంఘటనతో ఒక మన్వంతరం పూర్తయి వైవస్వత అనే మన్వంతరం మొదలయ్యింది. ఈ కాలంలో సత్యవ్రతుడు సూర్యుడి కుమారుడిగా పుట్టి శ్రద్ధదేవుడనే పేరుతో పిలువబడ్డాడు. అంతేకాదు, ఆ మన్వంతరానికి మొదటి మానవుడైన మను అనే పేరుతో ప్రసిద్ధి చెందాడు. సరిగ్గా ఈ సంఘటన జరిగిన తరువాత brahma తిరిగి సృష్టి ప్రారంభించాడు కనుక అది యుగానికి మొదలు కావడంతో ఆ రోజు ఉగాది అయ్యింది. దాన్నే మనం ఉగాది పండుగ పేరుతో జరుపుకుంటాం. సో అది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో.